Ang movementada Wells Fargad send Phoqad went to the 那col he also Pfad saw a Nevertheless the Of course Aye no When because you could become r propri Do say Dara D pic Wahge

అందరికీ నమస్కారం మొన్న ఎన్నికలు పోలింగ్ అయిన తర్వాత మా కులదైవం దైవం స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని వచ్చి స్వామిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది మరి ఆ స్వామి ఆశీస్సులు తప్పకుండా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఐదేళ్ల నిరీక్షణ ఎల్లుండి ఫలితాల రూపంలో రాబోతుంది నిన్న మొత్తం కూడా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వచ్చాయి దేశంలో ఉన్న ప్రముఖ సంస్థల దగ్గర నుంచి స్థానికంగా ఉన్న అనేక సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ప్రకటిస్తాయి ఏదో కొన్ని కేవలం ఒక నాలుగైదు సంస్థలు తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా అది నేషనల్ లెవెల్ కావచ్చు స్టేట్ లెవెల్ కావచ్చు అన్ని సంస్థలు కూడా ఫలితాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏకపక్షంగా కూటమి వైపు ఉంటుంది కూటమి విజయం సాధిస్తూ ఉంది యాభై మూడు శాతం పైగా ఓట్లతోటి తెలుగుదేశం పార్టీ కూటమి జనసేన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం స్థాపించబోతుంది అని చెప్పి అన్ని ఫలితాలు కూడా స్పష్టం చేశారు ఫలితాలే కాదు రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాతిక సంవత్సరాల నుంచి ఉన్న మాకు కూడా మొన్న పోలింగు సరళి చూసిన తర్వాత మాకు అర్థమైంది ప్రజల్లో ఒక కసి ఎలాగైనా సరే ఈ ప్రభుత్వానికి చరమంగతం పాడాలి ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డి పంపించాలి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని రాష్ట్రానికి పూర్వవైభవం రావాలి అనే ఒక కసి తపన ఆతృత అంతా కూడా ఆ ఓటర్స్లో కనిపించింది మరి పోస్టల్ ఓట్స్ దాదాపు ఎయిటీ నైన్టీ పర్సెంట్ ఏకపక్షంగా పోస్టల్ ఓట్స్ పోలేయి అలాగే హైదరాబాద్ కావచ్చు బెంగళూరు కావచ్చు లేకపోతే చెన్నై కావచ్చు ఇతర ప్రాంతాల నుంచి తెలుగు వాళ్ళు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ పోలింగ్ రోజు వాళ్ళు బయలుదేరి వచ్చి మరి టోల్ గేట్స్ దగ్గర ట్రైన్స్లో బస్సుల్లో ఏలాడుతూ వచ్చినా తీరు చూస్తే ఆ రోజు మాకు అర్థమైంది ప్రజలు ఎంత కసిగా ఈరోజు ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్నారన్నది అవన్నీ చూసిన తర్వాత అలాగే పోలింగ్ శాతం కూడా హయ్యెస్ట్ వచ్చింది ఎయిటీ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పోలింగ్ అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత తీవ్ర స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి తప్పకుండా రేపు ఫలితాలు చాలా పాజిటివ్గా మాకుంటాయి నేను అలాగే నారాయణ గారు మేమందరం కూడా మంచి భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పి నమ్మకం ఆశ ఉంది అలాగే ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు రిజల్స్ తర్వాత స్థాపించడానికి అన్నీ కూడా సోమవారం ఆశీస్సులు ఉంటాయని చెప్పి కూడా భావిస్తాను ఈరోజు శ్రీ వెంకటేశ్వర నేను మా వేంకలు మరియు బంధుమిత్రులతో వచ్చి ఈరోజు దర్శించుకోవడం జరిగింది ఎల్లుండు ఎలక్షన్ పరిధిలో రాబోతుంది నేను వచ్చిన ఎగ్జిట్ పోల్స్లో మెజారిటీ తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఆ భగవంతుని దయ వల్ల ఎల్లుండి వచ్చే ప్రధానలో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో కలిసి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగా ఇంప్రూవ్ కావాలని ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది